హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Veena. Welcome to Veena Food and Vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, రండి ప్రాసెస్లోకి వెళ్దాము. మొదటగా కావాల్సినవన్నీ తీసేసుకోవాలండి. సగ్గుబియ్యం అండి, సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. సగ్గుబియ్యము 1 కప్పు, 1 కప్పు సగ్గుబియ్యము. ఏ కప్తో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే షుగర్ తీసుకోండి, సేమ్ క్వాంటిటీ తీసుకోండి. అలాగే పాలు కూడా సేమ్ తీసుకోండి, లేదంటే కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు. ఇలాచీ పౌడరు, నెయ్యి ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకోండి. ఇది వచ్చి బాదం పౌడర్ అండి, బాదాము వేయించుకొని మీకు. తర్వాత జీడిపప్పు, ద్రాక్ష అండి, ఇవి నెయ్యిలో వేయించుకోవాలండి, తర్వాత వేయిస్తాను. అలాగే మిల్క్ మేడ్ అండి, మిల్క్ మేడ్ మీ దగ్గర ఉంటే మిల్క్ మేడ్ వేసుకోండి. నేను అమూల్ మిల్క్ మేడ్ వేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ లేదంటే ఇన్ కేసు బాదం పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలాచి పౌడర్, బాదం పౌడర్ కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకోవచ్చు. గిన్నెలోకి వాటర్ తీసేసుకోవాలండి. నేనైతే 1 లీటర్ వాటర్ని వేడి చేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ పక్కన పెట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఆలోపు జీడిపప్పు, ద్రాక్షని ఇంకొక పక్కన వేయించుకుందామండి. వాటర్ కొద్దిగా ఎక్కువే తీసుకోండి. మనం సగ్గుబియ్యం అందులో వేసి వాటర్ని వంపేసుకో. వాటర్ బాయిల్ అయ్యేలోపు జీడిపప్పు, ద్రాక్షని వేయించేసుకుందామండి. 1 స్పూను నెయ్యి యాడ్ చేసేసుకుని జీడిపప్పుని వేయించి పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపల వాటర్ బాయిల్ అయిపోతుంది. మొదటగా జీడిపప్పు వేసుకోండి. అలాగే ద్రాక్ష కూడా వేసేసుకుని రోస్ట్ చేసేసుకుందాం. చాలా రోస్ట్ అయిపోయాయండి, తీసేసుకుందాము. ఆఫ్ చేసేసుకుని చూడండి, వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉన్న నెయ్యిని మళ్ళీ తర్వాత యాడ్ చేసుకుందామండి. చూడండి, వాటర్ బాగా మరుగుతుంది. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసేయాలండి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలా బాగా మరుగుతున్న వాటర్లో సగ్గుబియ్యం అనేది సైజు ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి. చూసుకోవాలండి. చూసుకుని దీన్ని తీసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఎక్కువసేపు ఉడకనవసరం. చూడండి, ఒకసారి చూద్దాము ఉడికిందా లేదా. తీసారంటే చూడండి ఉడికిపోయింది. ఇవి చాలా చిన్న సైజు కదా, ఇది మాత్రం ఉడికితే సరిపోతుందండి. ఇలా చూసారంటే చూడండి. ఇప్పుడు వాటర్ని వంపేసుకుందాం. పైన వచ్చిన వాటర్ని వంపేసుకోవాలండి. ఇంత వాటర్లో పాయసం చేసుకోకూడదు. ఇలా ఈ మాత్రము వంపేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేడి వాటర్లోకే మిగిలినవన్నీ వేసి చూపిస్తానండి. పాలు యాడ్ చేసేసుకుందాము. 1 కప్పు పాలు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి షుగర్ అండి, 1 కప్పు షుగరు. సిమ్లో పెట్టేసుకోండి, ఫ్లేమ్ని హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకోండి. అసలు ఇంక ఉడక అవసరమే లేదండి. ఆ వేడి వాటర్కే పాలు మనం వేసుకున్నవన్నీ కరిగిపోతాయి, షుగర్ అంతా బాగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకుందామండి. అలాగే అప్పుడే వేయించుకుని బాదాంని పొడి చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. ద్రాక్ష, జీడిపప్పు ద్రాక్ష వేయించుకున్నాం కదా నెయ్యిలో, అవి కూడా వేసేసుకుందామండి. మిల్క్ మేడ్ యాడ్ చేసుకుందామండి. మిల్క్ మేడ్ అనేది కంపల్సరీ అనేది ఏం లేదు, మీ దగ్గర మిల్క్ మేడ్ ఉంటే వేసుకోండి. వేసుకున్నారంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో తింటాం కదా, ఆ టేస్టే వస్తుందండి. నేను సగం వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఫైనల్గా నెయ్యి కొద్దిగా యాడ్ చేసేసుకుందామండి. ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవన్నీ వేసుకునేంతసేపు మీడియంలోనే పెట్టుకోండి, ఎక్కువగా ఉడికించుకోకండి. ఉడికించుకున్నారంటే మళ్ళీ చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. తర్వాత సర్వ్ చేసేసుకుందాం. అయిపోయింది చూడండి. ఆ హాఫ్ అన్ అవర్ నేను వదిలేసాను. ఆరిన తర్వాత కూడా చిక్కబడలేదు, అలాగే ఉంది. చూడండి, పిల్లలు స్వీట్ అడిగినప్పుడు సాయంత్రం వేళల్లో మనం తక్కువ టైంలో ఇలా చేసేసుకోవచ్చు. ఫైనల్గా సగ్గుబియ్యం పాయసము రెడీ అయిపోయింది. ఇప్పుడు కప్స్ లెక్క తీసేసుకున్నానండి, అందరికీ పెట్టేస్తాను. ఇప్పుడు మా పిల్లలకి పెట్టి చూపిస్తాను ఎలా వచ్చిందో చెప్తారు. ఇప్పుడు పిల్లలకి పెట్టేస్తున్నాను, వాళ్ళు చెప్తారు ఎలా వచ్చిందో. నేను కూడా ఒక కప్ తీసేసుకున్నాను.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
చాలా బాగుందండి సగ్గుబియ్యం పాయసము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye అండి.